ఏపీలో ఎన్నికల రాజకీయం వేడెక్కుతోంది. సీఎం జగన్ వర్సెస్ చంద్రబాబు, పవన్ అన్నట్లుగా ఎన్నికల సమరం సాగుతోంది. అధికారం నిలబెట్టుకోవడం కోసం జగన్ అనూహ్య మార్పులు, నిర్ణయాలు చేస్తున్నారు. టీడీపీకి ఈ ఎన్నికలు now are never అన్నట్టుగా మారాయి. ఏపీలో అధికారం దక్కాలంటే గోదావరి జిల్లాల్లో దక్కించుకునే సీట్లు కీలకం. ఇక్కడ పవన్ ఏ మేర ప్రభావం చూపిస్తారనేది ప్రధాన అంశం. ఈ సమయంలోనే గోదావరిలో బలబలాలపై అంచనాలు వెల్లడించింది. ఏపీలో ఈసారి ఎన్నికల సమరం హోరాహోరీగా కనిపిస్తోంది. సీఎం జగన్ why not 175 అంటూ ధీమాగా ఎన్నికల్లోకి దిగుతున్నారు. జగన్ ఓటమే లక్ష్యంగా tdp janasena పొత్తుతో బరిలో నిలుస్తున్నాయి. బీజేపీ నిర్ణయంపైన స్పష్టత రావాల్సి ఉంది. సంక్షేమం ప్రధాన అజెండాగా మారుతోంది. సామాజిక సమీకరణాలు కీలక పాత్ర పోషించడం ఖాయంగా కనిపిస్తోంది. వైసీపీ ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేల మార్పు ప్రారంభించింది. tdp janasena సీట్లు సర్దుబాటు కొలిక్కి రాలేదు. ఇక ఎవరు అధికారంలోకి రావాలన్నా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో సీట్లు కీలకం కానున్నాయి. అక్కడ పవన్ పైన చంద్రబాబు భారీ ఆశలు పెట్టుకున్నారు. సామాజిక సమీకరణాలతో జగన్ కౌంట్ గేమ్ బిగించేశారు. దీంతో ఆ రెండు జిల్లాల్లో ఎవరి ప్రభావం ఏంటనేది ఆసక్తిని పెంచుతోంది. ఉభయ గోదావరి జిల్లాల్లో 2014లో tdp పశ్చిమ గోదావరిలో క్లీన్ స్వీప్, తూర్పులో 5 స్థానాలు మినహా మిగిలినవి గెలిచి అధికారం దక్కించుకుంది. 2019లో జగన్ ఈ రెండు జిల్లాల్లో 6 స్థానాలు మాత్రమే కోల్పోయి అధికారంలోకి వచ్చారు. ఈసారి జగన్కు ఇక్కడ గట్టి పరీక్ష తప్పేలా లేదు. tdp janasena పొత్తులో లెక్కలు మారుతున్నాయి. రెండు జిల్లాల్లో 34 సీట్లు ఉన్నాయి. ఇక్కడి పరిస్థితులపై తాజా నివేదికలతో జగన్ అభ్యర్థుల మార్పు ప్రారంభించారు. తాజాగా పొలిటికల్ క్రిటిక్ సర్వే ఈ జిల్లాలో అంచనాలను వెల్లడించింది. ఇక్కడ 7 స్థానాల్లో ప్రజాభిప్రాయం ఏంటో విశ్లేషించింది. అందులో హోరాహోరీ పోరు తప్పదనే సంకేతాలు స్పష్టమవుతున్నాయి. రాజోలులో వైసీపీ, tdp, janasena మధ్య టఫ్ ఫైట్ ఉంటుందని, అదే సమయంలో టీడీపీకి కొంత సానుకూలత ఉంటుందని వెల్లడించింది. మంత్రి విశ్వరూప్ ప్రాతినిధ్యం వహిస్తున్న అమలాపురంలో వైసీపీ కంటే tdp వైపు ఆదరణ ఎక్కువగా ఉన్నట్లు స్పష్టం చేసింది. పి గన్నవరంలో హోరాహోరీ పోరు ఉన్న వైసీపీకి అనుకూల ఫలితం వచ్చే అవకాశం ఉందని పేర్కొంది. కొత్తపేటలో వైసీపీ, tdp, janasena మధ్య గట్టి పోటీ ఉంటుందని, వైసీపీకి అనుకూలంగా ఉంటుందని అంచనా వేసింది. మండపేటలో tdp విజయం సాధిస్తుందని అంచనాగా స్పష్టం చేసింది. ముమ్మిడివరంలో నువ్వా నేనా అన్నట్టుగా పోటీ ఉన్న వైసీపీకే అవకాశం ఉందని పేర్కొంది. రామచంద్రపురంలోనూ హోరాహోరీ పోరు తప్పదని, వైసీపీకి ఎడ్జ్ ఉంటుందని విశ్లేషించింది. దీంతో వైసీపీ, tdp, janasena ధీమాగా చెబుతున్నట్లుగా ఫలితం ఏకపక్షం కాదని, హోరాహోరీ తప్పదని స్పష్టమవుతోంది. దీంతో ఎన్నికలపైన మరింత ఉత్కంఠ పెరుగుతోంది.